వాగీశాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శాస్త్రాబ్ధిపారదృశ్యానం సంగహీనం తపోనిధిం భజే శ్రీభారతీతీర్థగురుం భద్రౌఘదాయకం. విద్యా వినయసంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖరభారతీం. శ్రీగురుచరణారవిందాభ్యాం నమో నమః. అనంత శ్రీ విభూషిత దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వర జగద్గురు శ్రీ శ్రీ భారతీతీర్థ మహాస్వామి వారి పాదారవిందాలకు, తత్కరకమల సంజాత జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి పాదారవిందాలకు భక్తిపూర్వకంగా ప్రణామాలు సమర్పిస్తూ సురేశ్వరాచార్య చరిత్రం నాలుగవ రోజు ప్రవచనం ప్రారంభించడానికి శ్రీవారి కృపను అర్థిస్తున్నాం. నిన్న మనం శంకర మండన సంవాదంలో ఉన్నాం. ఇద్దరి యొక్క ప్రతిజ్ఞలు విన్నాం. ఇద్దరు ఒకవేళ జయం పాలు కాకపోతే నేను నీకు శిష్యుణ్ణి అవుతాను, నువ్వు చెప్పిన మాటనే అనుసరిస్తాను అని ఇద్దరు అన్నారు. ఉభయభారతి మధ్యవర్తిగా ఉంది. వాదం మొదలుపెట్టారు. రకరకాల అంశాల్లో వాదం జరిగింది. ఆ వాదానికి బ్రహ్మాది దేవతలందరూ తమ తమ వాహనాల్లో వారి ఇంటి చుట్టూ విరాజిల్లి ఆ అందరినీ కూడా ఆనందిస్తున్నారు. రోజు రోజుకి పండిత సంఖ్య పెరుగుతోంది. వక్తలు ఇద్దరూ కూడా కోపం కానీ లేదా కంపం కానీ భయం కానీ లేకుండా ఎదరవాడు చెప్పిన మాటని ఆనందంగానే అనుమతిస్తూ దాని మీద ఉండే దోషాలను చూపిస్తూ తమ తమ పక్షాలకి ఆయా వేదవాక్యాలని ప్రమాణంగా చూపిస్తూ చాలా అద్భుతమైనటువంటి వాదాన్ని నడిపారు. చివరికి మండనాచార్యులు శంకరుల యొక్క వాగ్ధాటిని గమనించారు. ఆయన అన్ని విషయాల్లోనూ కూడా అంతా పూర్తిగా తెలిసిన మనిషి, ఆయన ఏ విషయంలోనూ కూడా మనం నిరోధించడం కష్టం అనేటువంటి విషయాన్ని గుర్తించి ఆయన యొక్క పరమసిద్ధాంతమైన అద్వైతాన్ని నిరాకరించడానికి ఉపక్రమించాడు. దానికి తత్వమసి మొదలైన ఉపనిషద్ వాక్యాలు అద్వైతాన్ని చెబుతున్నాయి అని కదా మీరు అనేది, ఆ వాక్యాలకి ప్రామాణ్యమే లేదు అని ఆక్షేపం ప్రారంభించాడు. అవి ఎందుకు ప్రమాణం కాదు అంటే ఆయన ప్రతిజ్ఞలోనే వేదంలోని పూర్వభాగమే ప్రమాణము, వేదాంతములు ప్రమాణములు కాదు అని ప్రారంభించారు. ఎందుకు ప్రమాణం కాదు అని అంటే వాటిని తెలుసుకోవటం వల్ల పురుషార్థమేమీ రాదు, అవి మనకి కొత్త విషయాన్ని దేన్ని చెప్పటం లేదు. రెండు ఆక్షేపాలు అయినవి.
దానిలో చెయ్యమని కానీ మానమని కానీ ఏ పని చెప్పట్లేదు. దాన్ని తెలుసుకోవడం వల్ల మనకు వచ్చే లాభమేమీ లేదు. అది ఉన్న వస్తువుని చెబుతోంది, పలానాది ఇది రాయి రప్ప ఉన్నట్టుగా ఇది బ్రహ్మము అని చెబుతోందే తప్ప దానిలో మనం చేయాల్సిన పనేమీ లేదు. మీమాంసక మర్యాదలో వాక్యానికి శక్తి కార్యాన్వితమైన అర్థమందే శక్తి ఉంటుంది అని వాళ్ళు అంటారు. అంటే ఏదో ఒక పనితో చేయాల్సిన పనో లేక మానాల్సిన పనో ఏదో ఒక దాంతో సంబంధించినటువంటి అర్థాన్నే వాక్యం చెబుతుంది తప్ప చేయాల్సింది లేదు మానాల్సింది లేదు అంటే ఆ వాక్యం ఏమీ అర్థాన్ని చెప్పదు అనేది వారి అభిప్రాయం. కార్యాన్వితే శక్తి అనేది ప్రాభాకర మీమాంసకులు వాళ్ళు. మీమాంసకులు మూడు రకాలు ఉంటారు, ప్రాభాకరులు, భాట్టులు, గురుమతం అని. వాళ్ళల్లో కార్యాన్విత స్వార్థమందు శక్తి అనేది వాళ్ళ అభిప్రాయపడుతూ ఉంటారు. ఈ తత్వమసి, అహం బ్రహ్మాస్మి మొదలైన వాక్యాలు అటువంటి కార్యతాబోధకమైనటువంటి పదాలు ఏమీ కనపట్టలేదు. అంటే యజేత హన్యాత్, లేకపోతే నా బ్రాహ్మణం హన్యాత్ దగ్గర హన్యాత్ అనేది క్రియాపదం, స్వర్గకామో యజేత అనేది యజేత అనేది క్రియాపదం, నా సురాం పిబేత్ అనేది పిబేత్ అనేది క్రియాపదం. అలాగే ఒక క్రియాపదంతో కూడినటువంటి వాక్యాలకైతే అర్థం ఉంటుంది. దానిలో ఈ పని చెయ్యి లేదా ఈ పని మాను అనే విషయం బోధింపబడుతుంది. ఇక్కడ దీనిలో అదేమీ లేదు కదా. అలాంటివి లేనప్పుడు అంటే మరి ఇక్కడ కూడా తత్వం అసి అన్నప్పుడు అసి అనేది కూడా క్రియాపదమే కదా అని కొంతమంది అడగచ్చు. ఈ అసి అనే పదానికి విధి బోధకత్వం లేదు. అంటే క్రియాపదాల్లో సంస్కృత వ్యాకరణం తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది బాగా. లింగ్, లేట్, లోట్, తవ్య ప్రత్యయాలు అని నాలుగు రకాలు ఉంటాయి. లింగ్ అంటే యజేత, లేట్ అంటే యజతి అనే అర్థంలోనే లేట్ యజతి అని ఉంటుంది. అలాగే లోట్ అంటే శుభం భవతు ఇలా మాట అంటాం కదా, భవతు, గచ్చతు, కరోతు ఇలాంటివన్నీ లోట్ ప్రత్యయాలు. తవ్య ప్రత్యయం అంటే హంతవ్య, కర్తవ్య ఇలాంటివన్నీ కూడా తవ్యత్ ప్రత్యయాలు ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు ఈ నాలుగు ఉన్నప్పుడే విధిబోధం ఉంటుంది అనేది ఆ మర్యాద వ్యాకరణ శాస్త్రంలో. అలాంటి లింగ్, లేట్, లోట్, తవ్య ప్రత్యయాలు ఏమీ లేవు కనుక ఇక్కడ ఆ వాక్యం అర్థబోధకం కాదు అనేది ఆయన అభిప్రాయం. అంటే ఒక ధాతువుతో కూడిన పదం ఉన్నాడు, ఉంది, ఉన్నాను, ఉన్నావు ఇవి చెప్తే ప్రయోజనం లేదు. ఇలా చెయ్యాలి, ఇలా మానాలి అనేటువంటి విధి అంశం కథల్లో ఉండాలి, ప్రేరణ కనిపించాలి. అలాంటప్పుడే దానికి అర్థబోధకత్వం ఉంటుంది తప్ప లేకపోతే లేదు అనేది ఆయన సిద్ధాంతం. అందుచేత దీనిలో ప్రమాణమే లేదు అనేది ఆయన మొదటి ప్రశ్న. ప్రమాణం లేకపోవడం ఏమిటండి? శ్వేతకేతువు, ఉద్దాలకుడు మొదలైన వాళ్ళ యొక్క సంవాదం ఉంది కదా. ఆయన ఉద్దాలకుడు తమ పుత్రుడైనటువంటి శ్వేతకేతువుకి తత్వమసి అని 9 సార్లు ఉపదేశం చేశారు, ఇదే ప్రమాణము అనేది ఆచార్య స్వాముల వారు సమాధానం చెప్పారు. దానిపైన పూర్వపక్షం ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. వేదావసానేషు అంటే వేదాంతముల యందు, ఉపనిషద్వాక్యముల యందు తత్వమస్యాది వచాంసి, తత్వమాది వచాంసి అంటే తత్వం అని మొదలైన పదాలు, అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మా బ్రహ్మ, తత్వమసి ఇలాంటి వాక్యాలన్నీ వీటికి మహావాక్యాలు అని పేరు.
మహావాక్యము అంటే పెద్ద వాక్యం అని అర్థం కాదు, అది అన్నిటికంటే చిన్నదే ఇది, కానీ దీన్ని మహావాక్యము అంటారు. అదో కాదంబరో దశకుమారి చరిత్రో పెద్ద చేస్తే పేజీలు పేజీలు వాక్యాలు ఉంటాయి, అవి మహావాక్యాలు కాదు. ఎక్కడ ఐక్యాన్ని బోధించేటువంటి అర్థం వస్తుందో ఐక్యబోధక వాక్యం మహావాక్యం. జీవుడికి బ్రహ్మకి ఐక్యం బోధిస్తే దాన్ని మహావాక్యము అంటారు. తత్ అనేది బ్రహ్మని చెప్పే పదం, త్వం అనేది జీవుణ్ణి చెప్పే పదం, ఈ అసి అనేది రెండిటికి ఐక్యాన్ని చెబుతోంది. కనుక తత్వమసి అనే వాక్యం మహావాక్యము. తత్వమస్యాది వాక్యోక్త సమ్యక్ ధీజర్మ మాత్రత అవిద్యా సహకార్యేణ నాసీదస్తి భవిష్యతి అని వేదాంతాల్లో చెప్తూ ఉంటాం. తత్వమస్యాది వాక్యోత్థ సమ్యక్ ధీ జన్మ మాత్రత అని, తత్వమసి మొదలైన మహావాక్యముల వల్ల ఆ అర్థం కలిగితే దానికి అఖండ సాక్షాత్కారము, అక్కడ బ్రహ్మైకత్వ సాక్షాత్కారము అని అంటారు. అది కలిగితే అవిద్య మొత్తం సమూలంగా ఇదివరకు ఉండదు, ఇప్పుడు ఉండదు, ఇంకా ఎదరకుండదు. నాసీర్ అస్తి భవిష్యతి అని మూడు కాలముల్లోనూ అవిద్య నశించిపోతుంది. కానీ అజ్ఞానాన్ని పోగొట్టే శక్తి ఈ తత్వమస్యాది వాక్యాలకు ఉంది. మహావాక్యముల వల్ల కలిగేటువంటి ఆ పరోక్ష సాక్షాత్కారం అది అదైతే ఉందో బ్రహ్మాత్మైకత్వ విజ్ఞానం అంటారు. ఆ జీవుడు బ్రహ్మ ఒకటే అనే జ్ఞానం అది చాలా గొప్పది అనేది అభిప్రాయం. స్వాముల వారు శిష్య స్వీకారం చేసేటప్పుడు శిష్యస్వాములకి ఉపదేశం చేసేటువంటి మహావాక్యాలు ఇవి. అంత గొప్ప స్థాయి ఉన్న వాక్యాలు. అది అందరూ ఎవరు మట్టుకు వాడు అనేయడానికి వీల్లేదు, ఎవరికి చెప్పడానికి వీల్లేదు. గురువులు శిష్యులకి ఉపదేశం చేసేటప్పుడు శిష్య స్వీకారంలో ఈ మహావాక్యోపదేశంతో వారిని కృతార్థులను చేస్తారు. ఆ మహావాక్య ఉపదేశం చేసిన తర్వాత, ఎలా అయితే గాయత్రీ మంత్రం ఉపదేశం చేసిన తర్వాత శిష్యుడు నేను చాలా వృద్ధి పొందాను, నాకు చాలా గొప్ప నిధి దొరికింది అని ఆనందిస్తాడో, అలాగే అద్భుతమైనటువంటి జ్ఞానం నాకు దొరికింది, నా అజ్ఞానం పోయింది, నేను కృతార్థుడిని అయిపోయాను, అహో శాస్త్రం అహో శాస్త్రం అహో గురు అహో గురుహు అని ఆ గురువు యొక్క వైభవాన్ని, శాస్త్రం యొక్క వైభవాన్ని ఆస్వాదిస్తూ ఆనందిస్తూ తన్మయత్వంతో అది ఆనంద సముద్రంలో మునిగిపోతారు శిష్యులు.